Hi everyone, welcome to Rajitha vlogs. ఈరోజైతే నేను సొరకాయ కర్రీ వండుతున్నాను. ఈ సొరకాయ కర్రీ అనేది అయితే కొంచెం టైం అయిపోయింది, లేట్ అయిపోయింది, అందుకోసమనే కుక్కర్లో అయితే చేస్తాను. కుక్కర్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్ చూద్దాం రండి. ఇంకా సొరకాయ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొత్తిమీర, కళ్యామాకు, సొరకాయలు, ఇంకా వేరే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇట్లా పసుపు అన్నీ వేస్తాను. మీకు వేసేటప్పుడు అయితే చూపిస్తాను. కుక్కర్లోనైతే ఇంకా సొరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీరనైతే వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం అయితే పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి కారం ఉంటే చూసుకుంటూ వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే కారం అవుతుంది. ఇదైతే పచ్చిమిర్చి కొంచెమే వేసుకుంటున్నాను నేను, కారం ఉన్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ అయితే వేసుకుందాము. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాతనైతే మనం మూత పెట్టేసుకుందాం.
కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, 1 టీ స్పూన్ పసుపు. కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొంచెం అయితే వాటర్ వేసుకుందాము. ఒక చాయ్ గ్లాసులో అయితే సరిపోతుంది ఇంకా వాటర్ అంతే. ఇదైతే వేసి ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సొరకాయ అయితే ఇప్పుడు కుక్కర్లో పెట్టుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా మూత పెట్టుకున్న తర్వాత విజిల్ అనేది అయితే పెట్టుకోవాలి. స్టవ్ మీదనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వస్తే సరిపోతుంది ఇంకా సొరకాయ కర్రీ. మీకైతే చూడండి చూపిస్తాను.
కుక్కర్లో అయితే ఇంకా ఒక విజిల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సెకండ్ విజిల్ అన్నమాట ఇది. థర్డ్ విజిల్, ఇంకా థర్డ్ విజిల్ అయిపోయిన తర్వాతనైతే మనం ఇంకా స్టవ్
ఇంకా థర్డ్ విజిల్ అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఎల్లిపాయలు అయితే పోపులోకి కచ్చపచ్చగానైతే దంచుకుందాము. ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి పోపులో వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు. చాలామంది సొరకాయలు వెల్లుల్లిపాయ వేయకుండానే చేస్తారు, కానీ ఇలా బాగుంటుంది కచ్చపచ్చగా దంచి పోపులో వేస్తేనైతే. ఇలానైతే కచ్చపచ్చగా దంచుకున్నాను ఎల్లిపాయ పేస్ట్. మూత అయితే తీసుకుందాం. ఫస్ట్ విజిల్ తీసుకోవాలి. మూత అయితే తీసుకున్నాం కదా, ఇలా అయిపోయింది ఇంకా సొరకాయ కర్రీ. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఇట్లా వాటర్ వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ కంప్లీట్గా వాటర్ అనేది అయితే అయిపోవాలి. ఇంకా స్టవ్ మీదనైతే పెట్టేసుకుందాం. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇంకా కుక్కర్లో ఇలా ఉడికిపోయింది సొరకాయ, ఇలా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే దీన్ని కొంచెం సేపు ఇంక ఇలానే స్టవ్ మీద పెట్టేసి ఇది ఉడికే అంతలోపు అయితే మనం దీనికైతే సొరకాయ కర్రీకి పోపు అనేది అయితే పెట్టుకుందాం. ఇంకా పోపు అయిపోయేసరికి కర్రీ కూడా ఇంకా దగ్గర అయిపోతుంది. మన స్టవ్ మీదనైతే ఇంకా బాండి పెట్టుకుందాం. ఇంకా సొరకాయ కూరకైతే పోపు పెట్టుకుందాము. గిన్నె అయితే ఇంకా వేడెక్కిపోయింది. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేసుకోవాలి. నేను ఇంతకుముందు అయితే సొరకాయలో వేసాను కదా, ఈ ఆయిల్ అయితే పోపు వేగేంత ఆయిల్ అయితే సరిపోతుంది మనకి. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. పోపు దినుసులు అయితే వేసుకుందాం. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, మెంతి గింజలు, జీలకర్ర. పోపు మంచిగా వేపుకోవాలి. మొత్తం ఇట్లా బ్రౌన్ కలర్లో రావాలి పోపు, అప్పుడే చాలా బాగుంటుంది పోపు సొరకాయలోకి. పోపు అయితే ఇంకా ఇలా జీలకర్ర ఇలా వేగిపోయింది కదా, కొంచెం ఆవాలు అయితే వేస్తున్నాను. కొంచెం ఎండుమిర్చి ఒక 2-3. పోపులో చాలా బాగుంటుంది ఎండుమిర్చి వేయడం వల్ల. కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. ఎల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. మనం ఇంతకుముందు ఎల్లిపాయ పేస్ట్ కచ్చపచ్చగా దంపుకున్నాం కదా, ఇదైతే వేసి కలుపుకోవాలి మంచిగా. ఎల్లిపాయ పేస్ట్ ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గాలి, అప్పుడే బాగుంటుంది. పోపు అయితే మంచిగా వేపుకుందాం. ఎల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం మనకి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఇంకా వేగలేదన్నమాట వెల్లిపాయ పేస్ట్. కచ్చపచ్చగానే దంపుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోకూడదు. నేనైతే ఇట్లా కచ్చపచ్చగా దంపుకున్నాను ఎల్లిపాయలు. ఇంకా ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు మనం సొరకాయ కర్రీని అయితే ఈ పోపులోకి అయితే వేసుకుందాం. ఇంకా సొరకాయనైతే అయితే పోపులోకి వేసుకుందాం. చాలా బాగా ఉడికిపోయింది కదా కుక్కర్లో వేయడం వల్ల, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి మీరు. ఇప్పుడైతే మనం ఇంకా పోపు వేసుకున్నాం కదా, పోపులో వేసుకున్నాం కదా సొరకాయ కర్రీని. సొరకాయ కర్రీ అయితే మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇలా పోపు వేసిన తర్వాతనైతే మళ్ళీ ఒక 1 మినిట్ అయితే కలుపుకోవాలి. ఇంకా మనకు సాల్ట్ అవి కానీ మనకు టేస్ట్ చేయాలనుకుంటే కనుక ఇప్పుడు చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే మనం 1 మినిట్ మళ్ళీ ఉంచుకుంటున్నాం కాబట్టి. నేనైతే ఎప్పుడు ఇంకా నాకు కర్రీస్ అందాజ కొద్దీ వేస్తాను, ఆల్మోస్ట్ సరిపోద్ది మాకైతే. ఇంకా సాల్ట్ ఒక 1 మినిట్ అయితే ఇంకా మూత పెట్టేసుకుందాం మనం.
మళ్ళీ ఒకసారి అయితే మనం మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ 1 మినిట్ అన్నాం కదా, 1 మినిట్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చింది కదా సొరకాయ కర్రీ. 3 నిమిషాలలో అయిపోయే సొరకాయ కర్రీ కుక్కర్లో వేసి అయితే నేను ఇలా చేశాను. నాకు చాలా ఇష్టం, ఇలా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి సొరకాయ కర్రీ చాలా బాగుంది కదా. ఇప్పుడైతే మనం లంచ్ చేసేద్దాం రండి. ఇంకా ఇప్పుడు
ఓకే, మనం ఇప్పుడైతే ఇంకా రైస్ పెట్టుకుందాం. వేడి వేడి రైస్. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కర్రీ అయితే పెట్టుకుందాం. ఇంకా ఎమ్మి ఎమ్మి సొరకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాం. చాలా బాగా వచ్చింది కదా కర్రీ. ఓకే, నేనైతే ఇంకా కర్రీ పెట్టేసుకుంటున్నాను. సొరకాయ కర్రీ. ఇంకా ఇందులోకి నేనైతే మామిడికాయ పచ్చడి కూడా వేసుకుంటాను. ఒక ఆవకాయ ముక్క అయితే వేసుకున్నాను. మార్నింగ్ అయితే పెసరపప్పు చేశాను, అది అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది, అది కూడా కొంచెం అయితే పెట్టుకుంటున్నాను నేను. ఓకే, ఇప్పుడైతే మనం లంచ్ చేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం. సొరకాయ కర్రీ, ఆవకాయ పచ్చడి, పెసరపప్పు చాలా బాగున్నాయి ఈరోజు అయితే కర్రీస్. ఇంకా మనం అయితే తినేద్దాం. వేడి వేడిగా ఉంది ప్రస్తుతానికి సొరకాయ, ఇప్పుడే చేసాం కదా. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఒక 3 నిమిషాలలో కంప్లీట్గా 5 మినిట్స్లో సొరకాయ కర్రీ అని అయితే కంప్లీట్ అయిపోతుంది కుక్కర్లో వేసి వండుకోవడం వల్ల. ఓకే, ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాం. సొరకాయ కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మళ్ళీ ఒక ముద్ద అయితే తిందాం. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలానైతే కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి. జస్ట్ నేనైతే ఇక 5 మినిట్స్లో కర్రీ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నీ సొరకాయ, మిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ అయితే ఉడికించుకున్న తర్వాత డైరెక్ట్ నేను పోపు అయితే పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా ఉందో నాకైతే కామెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా ఉందో వీడియో చూడండి. లాంగ్ లాంగ్ వీడియోని అయితే ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.